హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు NG mill Tech YouTube channel.
Friends, ఈ రోజు మనం అనకాపల్లి దగ్గరలో కేజీపురం అనే గ్రామానికి రావడం జరిగింది అనమాట. ఇక్కడ రావడానికి రీజన్ అంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ మిషన్ పేరు మినీ రేషన్ ప్లాంట్. ఈ మిషన్ మన యూట్యూబ్ ఛానల్లో చూసి కస్టమర్ మన ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి మిషన్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. సో మనం డెలివరీ ఇచ్చి మిషన్ బిగించి ఎలా వాడాలో ఏంటో నేర్పించడం కోసం ఇక్కడికైతే రావడం జరిగింది అనమాట. సో మన ఇన్స్టాలేషన్ అంతా కంప్లీట్ చేసాం. కస్టమర్కి అయితే డెమో చూపించి ఎలా వాడాలంటే అన్ని నేర్పించడం జరుగుతుంది. అండ్ రైస్ చూసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట, ఎలా వస్తుంది అని చెప్పేసి. ఈయన ఈయన గ్రామంలో రైస్ మిల్ లేని కారణంగా ఈ రైస్ మిల్ పెట్టి చిన్న వ్యాపారం చేసి ఉపాధి పొందాలన్న ఆలోచనతో ఈ రైస్ మిల్ అయితే పెట్టుకున్నారు. ఈ విధంగా మీరు కూడా ఏదైనా వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకున్నా లేదా రైస్ మిల్ దూరంగా ఉండి ఇబ్బంది పడుతున్న ఈ రైస్ మిల్ ప్లాంట్స్ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట. ఈ మిషన్ యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే మీకు అన్ని వివరాలు తెలుపుతాం. ఇది సింగిల్ ఫేస్ కరెంట్ లోనే పనిచేస్తుంది. గంటకు నూట యాభై నుంచి నూట ఎనభై కేజీలు అయితే ఆడిస్తుంది అనమాట. ఈ విధంగా మీరు ఏ మిషన్ తీసుకున్నా మేమే ఇంటికి వచ్చి మిషన్ బిగించి ఎలా వాడాలంటే అన్ని నేర్పించడం జరుగుతుంది.
మరిన్ని మినీ రైస్ మిల్ వీడియోస్ కొరకు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా మినీ రైస్ మిల్ పెట్టాలన్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుంది. Thank you.